Wow, steamed fish. ఈరోజు రైఫిల్ షూటింగ్ క్లాస్ నిన్న కొంచెం ఎర్లీగా వచ్చేసాను. సో కేపీ నా కోసం స్టీమ్డ్ ఫిష్ చేసింది. ఈరోజు పన్నీర్ బిర్యానీ చేసింది కేపీ. దీనిలో వేసిన పన్నీర్ హోమ్ మేడ్ పన్నీర్ కేపీ చేసింది. సో ఈ స్టీమ్డ్ ఫిష్ని బనానా లీఫ్లో చేసింది కేపీ. ఇందులో వన్ డ్రాప్ ఆయిల్ కూడా యూస్ చేయకుండా వేసింది. అండ్ నార్మల్ సాసెస్, మసాలా ఇవైతే కామన్గా యాడ్ చేసింది. కాలింది స్టీమ్డ్ ఫిష్. ఓకే మరి, బాయ్.